JEE Main 2026 దరఖాస్తు విధానం. జనవరి 21 నుంచి 30 తేదీల్లో సెషన్ 1. JEE Main పరీక్ష షెడ్యూల్ ఇటీవలే రావడంతో దరఖాస్తుల ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుంది. జనవరి 21, 30 తేదీల మధ్య సెషన్ 1, ఏప్రిల్ 1, 10 తేదీల మధ్య సెషన్ 2 పరీక్షలు జరగనున్నాయి. అయితే సెషన్ 1కు సంబంధించి రిజిస్ట్రేషన్ల ప్రక్రియ అతి త్వరలోనే మొదలయ్యే అవకాశముండటంతో అభ్యర్థులు తమ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సజావుగా పూర్తి చేసుకునేందుకు అవసరమైన డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవడం ఉత్తమం. అంతేకాకుండా ఈ పరీక్షకు ఎలా దరఖాస్తు చేయాలి తదితర ముఖ్యాంశాలను తెలుసుకోవడం అవసరం. JEE Main పరీక్షకు సంబంధించిన కొన్ని కీలక పాయింట్లు ఇవిగో. రిజిస్ట్రేషన్ ఇలా: తొలుత http://jeeemain.nic.in వెబ్సైట్ను సందర్శించాలి. హోమ్ పేజ్లో న్యూ రిజిస్ట్రేషన్ లింకుపై క్లిక్ చేయాలి. మీ పేరు, మొబైల్ నంబర్, ఈమెయిల్ అడ్రస్ వంటి సమాచారాన్ని ఎంటర్ చేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక లాగిన్ క్రెడెన్షియల్స్ జనరేట్ అవుతాయి. వాటి ఆధారంగా మీ వ్యక్తిగత, విద్యా సంబంధిత వివరాలతో అప్లికేషన్ పూర్తి చేయాలి. మీ ఫోటో, సంతకం స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. JEE Main దరఖాస్తు రుసుము చెల్లించాక సబ్మిట్ బటన్పై క్లిక్ చేయాలి. కన్ఫర్మేషన్ పేజీని డౌన్లోడ్ చేసి రెఫరెన్స్ కోసం మీ వద్ద ఉంచుకోండి. ఈ డాక్యుమెంట్స్ అప్డేట్గానే ఉన్నాయా? JEE Main 2026 పరీక్షను సజావుగా నిర్వహించడంలో భాగంగా అర్హత కలిగిన అభ్యర్థులంతా ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకునే ముందే అవసరమైన డాక్యుమెంట్లను అప్డేట్ చేసుకోవాలని ఎన్టీఏ ఇప్పటికే సూచించింది. తద్వారా దరఖాస్తుల ప్రక్రియ తదుపరి దశల్లో ఎదురయ్యే ఇబ్బందులు తప్పుతాయని, దరఖాస్తుల తిరస్కరణ తదితర సమస్యలు తలెత్తకుండా ఉంటాయని పేర్కొంది. ఆధార్. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ 10వ తరగతి సర్టిఫికెట్ ప్రకారం సరిగా ఉండేలా అప్డేట్ చేసుకోండి. అలాగే తాజా ఫోటోగ్రాఫ్, ఇంటి అడ్రస్, తండ్రి పేరు మీ కార్డులో అప్డేట్ అయి ఉండాలి. దివ్యాంగ అభ్యర్థులైతే యూడీఐడి కార్డ్ చెల్లుబాటవుతుంది. అయితే రెన్యువల్ చేయించుకుని అప్డేట్గా ఉండడం తప్పనిసరి. Category certificate EWS, SC, ST, OBC, ఎన్సీఎల్ను చెల్లుబాటయ్యేలా update చేసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డు, 10వ తరగతి ధృవపత్రాల్లోని వివరాలు ఒకేలా ఉండకపోతే ఆ సమస్యను అధిగమించేందుకు ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ సమయంలో ఆప్షన్ ఇవ్వనున్నట్లు ఎన్టీఏ తెలిపింది. కొన్ని ముఖ్యాంశాలు ఇవిగో. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో బీటెక్ సీట్లను JEE Main ర్యాంకుల ఆధారంగా భర్తీ చేస్తారు.
ఐఐటీల్లో బీటెక్ చదవాలంటే మెయిన్లో ఉత్తీర్ణులై ఆ తరువాత జేఈఈ అడ్వాన్స్డ్ రాయాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా 31 ఎన్ఐటీల్లో ప్రస్తుత విద్యా సంవత్సరం 2025-26లో 24,525, 26 ట్రిపుల్ ఐటీల్లో 9,940 బీటెక్ సీట్లు ఉన్నాయి. బీటెక్లో చేరడానికి JEE Main paper 1, B Arch, B planning కోర్సుల్లో చేరడానికి పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తారు. JEE main rank ఆధారంగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యాసంస్థల్లోనూ సీట్లు భర్తీ చేస్తారు. రోజుకి రెండు షిఫ్ట్లలో ఈ పరీక్ష జరుగుతుంది. పేపర్ 1 300, పేపర్ 2 400 మార్కులకు ఉంటుంది. పరీక్షలను తెలుగు, ఆంగ్లం సహా మొత్తం 13 భాషల్లో నిర్వహిస్తారు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: Gemini internet, Dhanalakshmi road, Hindupuram.